హాయ్ అండి. ఈరోజు సెకండ్ ప్రోమో చూసిన తర్వాత ఎంతమందికి మన చైల్డ్హుడ్ అంటే మనం చిన్నప్పుడు చేసినవి, మన చిన్నప్పుడు గురించి ఎంతమందికి గుర్తొచ్చాయో చెప్పండి. నాకైతే tanuja, తర్వాత ఇమాన్యులు, kalyan వీళ్ళ ముగ్గురు చెప్తున్నప్పుడు ఇమాన్యుల్ది kalyanది చూసినప్పుడు లిటరలీ కళ్ళమ్మ నుంచి నీళ్ళు వచ్చాయి. నిజంగా ఇటువంటి బాధలు కష్టాలు అనేది మనం కూడా చిన్నప్పుడు ఫేస్ చేసాం అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. నిజంగా ఒకటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మేము చిన్నప్పుడు మేము ఇంట్లో నలుగురు ఉండేవాళ్ళం. స్కూల్కి వెళ్ళి స్కూల్కి వెళ్ళేటప్పుడు చెప్పులు ఉండేవి కాదు, ఎండ ఎక్కువగా ఉండేది. ఎండ ఎక్కువగా ఉంటే చెప్పులు లేకపోవడం వల్ల కాళ్ళు కాలుతూ ఉండేవి. కాళ్ళు కాలుతుంటే మేము ఏం చేస్తామంటే, నా గురించి చెప్తున్నాను, ఏం చేస్తామంటే ఫాస్ట్ ఫాస్ట్గా నడిచి ఎక్కడ నీళ్ళు ఉంటాయో అక్కడ నించొని కొంచెం కాళ్ళు తడైపోయి కొంచెం చల్లదనం అయిన తర్వాత మళ్ళీ నడవడం మొదలుపెట్టేవాళ్ళం. అలాగా అంటే చెప్పులు కొనుక్కోలేని పరిస్థితి కూడా ఉన్నది. అటువంటి పరిస్థితి నుంచి ఈ పరిస్థితికి అయితే వచ్చాము. బట్ కొన్ని ఉంటాయి కష్టాలు, ఫాదరు మదరు ఫేస్ చేసిన కష్టాలు అవి చూస్తుంటే నిజంగా మనం కూడా ఇటువంటివన్నీ ఫేస్ చేసామా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇమాన్యుల్ చూసినప్పుడు కూడా అనిపిస్తుంది. నిజంగా ఇమాన్యుల్ ఒక ఏంటి తన్ని చూసుకున్న వాళ్ళు ఎప్పుడైనా అనిపిస్తారు కదా, మనం ఎప్పుడు కష్టంలోనే ఉంటామా కష్టంలోనే ఉంటామా అని అనుకోకుండా కష్టంలో ఉన్నాని దాన్ని ఎదుర్కొని పైకి రావాలి అని అనిపించే ఇమాన్యుల్ మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చని నాకు అనిపిస్తుంది. ఈ ముగ్గురు గురించి చెప్పుకుందాము. tanuja tanuja చెప్పిన విధానము, tanuja యాక్చువల్ అంటే తను హోమ్లీ ఉంటుంది, చూస్తే చాలా అంటే చాలా డీసెంట్గా ఉన్న అమ్మాయి కూడా అని చూడడానికి. తను హౌస్లోనే మనం వచ్చిన దగ్గర నుంచి చూసినా చాలా డీసెంట్గా బిహేవ్ చేస్తుంది తను. మిగతా వాళ్ళు లేదంటే లేదా అలా అన్నట్టు నేను tanuja గురించి ఈరోజు ప్రోమోలో చూసి tanuja గురించి నేను చెప్తున్నాను అనమాట. tanuja వాళ్ళ మదర్ని అంటుంది కదా హీరో అని చెప్పేసి, తన్ని చూసినప్పుడు నాకు కూడా ఒకటి అనిపించింది. ఏంటంటే నేను డిగ్రీ చదువుదాం అనుకున్నప్పుడు డిగ్రీ వద్దు అని చెప్పేసి మా నాన్నగారు అని ఉండాలి. అటువంటి టైంలో మా మదర్ ఏం చెప్పారంటే, నువ్వు చదువు, నువ్వు వెళ్ళు, అప్లికేషన్ నువ్వు పెట్టిరా, ఒకవేళ రావాలి అనుకుంటే నేను వస్తాను అని చెప్పి మా మదర్ అంత బ్యాక్ నుంచి పుష్ చేయడం వల్ల నేను వెళ్ళి డిగ్రీలో ధైర్యంగా అప్లికేషన్ పెట్టి డిగ్రీ పూర్తి చేయగలిగాను. నేను డిగ్రీ పూర్తి చేశాను. ఇప్పుడు పీజీ కూడా నాది అయింది. చాలా వరకు చదివాను. ఒక విధంగా చూస్తే ఆ డిగ్రీ చేయడానికి మూల కారణం మా మదరే అని చెప్పి నేను అనుకుంటా. ఎందుకంటే ఆ టైంలో మా మదర్ కూడా నాకు చెప్పలేదనుకోండి, చెప్పకపోతే నాకు ధైర్యం చాలదు కదా. మా నాన్నగారు అయితే వద్దని అన్నారు, డిగ్రీ అక్కర్లేదు చదవక్కర్లేదు అని చెప్పేసి. కానీ తర్వాత వచ్చారు, ఇంటర్వ్యూ అయినప్పుడు వచ్చారు, జాయిన్ చేశారు, అన్నీ చేశారు. బట్ ఫస్ట్ అప్లికేషన్ పెట్టమని ప్రోత్సహించింది మా మదర్ అన్నమాట. అటువంటి విషయాలు కొన్ని మర్చిపోలేము.
అదేవిధంగా tanuja కూడా అంటుంది కదా, యాక్చువల్ ఏంటంటే నువ్వు చెయ్యగలవు చెయ్యగలవు అని చెప్పేసి వెళ్ళమని చెప్పేసి తనకి వెనక నుంచి నడిపించింది మా మదర్ అని చెప్పేసి, మా మదరే హీరో ఆఫ్ the అని చెప్పేసి అని అన్నారు కదా. నాకు చాలా బాగా నచ్చింది తను. ఏంటంటే ఒకసారి ఫస్ట్ బిగ్ బాస్కి వచ్చినప్పుడు కూడా tanuja అంది ఏంటంటే, నేను ఇక్కడికి వచ్చినప్పుడు మా ఫాదర్కి తెలియదు అని చెప్పేసి, తెలియదు తర్వాత తెలుస్తుంది అని చెప్పేసి. అప్పుడు మనకి నా నమ్మకం కుదరలేదు, అంటే ఫాదర్కి తెలియకుండా వస్తుందా తిను అని చెప్పేసి అనిపించింది. కానీ ఈరోజు మాటల వల్ల నిజంగానే, ఎందుకంటే తను చాలాసార్లు మాట్లాడి మా మదరు మా ఫాదరు ఇప్పుడు ఏంటి పేరెంట్ ఫ్యామిలీ వీక్ కూడా మా ఫాదర్ రారు, మా మదరే వస్తుంది, మా సిస్టర్ వస్తుందని చెప్తాను అంటున్నారు. ఇప్పుడు చూస్తే మనకు అర్థమైంది ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ మదర్తోనే తనకి చాలా అటాచ్మెంట్ ఉన్నది అన్న ఫీలింగ్ అయితే వస్తున్నది. తర్వాత ఇమాన్యుల్ ఇమాన్యుల్ చెప్పింది నిజంగానే వాళ్ళ మదరు తనని కనకూడదు అని చెప్పేసి అనుకుంది. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి అలా ఉందంట. వాళ్ళ అమ్మగారు తినడానికే తిండి లేనప్పుడు ఇంకొక బిడ్డ వస్తే తను ఎలాగా పెంచుతుంది. నిజంగా వాళ్ళ అమ్మగారు ఆ విధంగా ఆలోచించారు. కానీ ఆ టైంలో ఎటువంటి ఫెసిలిటీస్ ఏమీ లేకపోవడం వల్ల తను పుట్టడం అయితే జరిగింది. కానీ వాళ్ళ బ్రదర్ గురించి చెప్పాడు చూస్తారా, మా నాన్నలాగా అని చెప్పేసి. నిజంగా కొంతమంది బ్రదర్స్ ఉంటారు, చాలా మంచిగా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆ కష్టాల్లో ఉన్నప్పుడు అనేది సహాయం అనేది చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మా బ్రదర్ ఉన్నాడు. మా బ్రదర్ కూడా నేను ఎటువంటి కష్టంలో ఉన్నా సరే నిజంగా మనం చెప్ప అడగాల్సిన అవసరం లేదు, అడగకుండానే తను తెలుసుకుని నాకు హెల్ప్ అనేది చేస్తాడు మా అన్నయ్య. ఇది నేను hundred percent hundred one percent దాకా చెప్తాను. మా అన్నయ్య నిజంగానే ఎప్పుడు ఏ సహాయం కావాలని నేను నోరు తెచ్చి ఎప్పుడూ అడగలేదు, కానీ తనంతట తానే నాకు హెల్ప్ అనేది చేశాడు. రీసెంట్గా కూడా చాలా హెల్ప్ చేశాడు. అది ఇమాన్యుల్ చెప్తున్నప్పుడు నాకు మా బ్రదర్ అనేది గుర్తుకనేది వచ్చాడు. నిజంగానే ఇమాన్యుల్ చెప్తున్నాడు కదా, ఇప్పుడు నా కూలికి పని వెళ్ళినప్పుడు పదిహేను తను మోసేవాడు, ఒక ఐదారు తిని మోసేవాడు అని చెప్పేసి, నాన్నలాగా ఉన్నాడు అని చెప్పేసి. అదేవిధంగా సేమ్ మా అన్నయ్య కూడా మా నాన్నగారు చూసుకుంటారు. మా అన్నయ్యలో నేను నిజంగానే చాలా హెల్ప్ చేస్తాడు నిజంగానే. ఏదైనా ఇమాన్యుల్ ఇమాన్యుల్ చెప్పింది కూడా చాలా ఇదిగా అనిపించింది. తర్వాత kalyan చూస్తే నిజంగా కళ్ళమ్మడి నీళ్ళే వచ్చాయని చెప్పేసి ఫీలింగ్ వచ్చింది. నిజంగానే చిన్నప్పుడు చాలా చాలామంది మనం అనుకుంటూ ఉంటాం, వీళ్ళు ఏంటంటే మనల్ని అమ్మా నాన్న దగ్గర తీసుకుంటే బాగుండు అన్న ఫీలింగ్ వస్తుంది. కానీ మనంతట మనం వెళ్ళడానికి సిగ్గు, ఒక విధమైన బిడియం అనేది వస్తుంది వెళ్ళడానికి. అంటే మన టైంలో, ఈ కాలం పిల్లలైతే బాగానే ఉన్నారు, కానీ మన టైంలో ఆ విధంగా అయితే ఉండేది కాదు కదా. ఇది ఇప్పటికీ అంటాడు తను మనసులో ఉన్నది ఎక్స్ప్రెస్ చేయలేకపోతానేమో అని చెప్పేసి. నిజంగా ఇప్పటికి కూడా కొంతమంది ఎక్స్ప్రెస్ చేయలేరు. కానీ తన మదర్ని కానీ ఫాదర్ని కానీ ఎవరైనా అంటే మాత్రం తట్టుకోలేరు. తట్టుకోకుండా ఇష్టం వచ్చినట్టు. నేను కూడా అంతే. ఇప్పుడు నేను ఏమన్నా ఓకే అన్నా, మనం మన ఫాదర్ని కానీ మదర్ని కానీ ఇంకెవరైనా అన్నారనుకోండి, మనం ఊరుకో, మనం వెళ్ళి వాళ్ళతో ఫైట్ చేసేయాలి, ఎందుకన్నా మా అమ్మని మా నాన్న అని చెప్పేసి. అది kalyan కూడా అదే చెప్తున్నాడు. పాపం నాకు ఒకటి అర్థమే నాకు ఒకటి అర్థం కూడా కాలేదు. తను ఏమంటున్నాడంటే హాస్టల్లో ఉన్నప్పుడు కాల్స్ అనేవి అంద వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ వచ్చేవి మాట్లాడడానికి. కానీ తను ఫోన్ దగ్గర కూర్చునేవాడు. కానీ ఫోన్ కూడా వచ్చేది కాదు. అంటే నాకు ఒకటి అర్థం కాలేదు, వాళ్ళ మదరు ఫాదరు ఫోన్ చేయలేని పరిస్థితిలోనే ఉన్నారా, లేకపోతే వాళ్ళ మదరు ఫాదర్కి Kalyan కి డిస్టెన్స్ ఎక్కువగా ఉండి వాళ్ళు కావాలనే కాల్ చేయలేదా, లేకపోతే వాళ్ళు బిజీగా ఉండి పర్సనల్ లైఫ్లో బిజీగా ఉండి చేయలేదా అనేది నాకు క్వశ్చన్ మార్క్గా ఉంది. అది మీరు ఏం అర్థం చేసుకున్నారో నాకు చెప్పండి. నాకు తెలిసినంత ప్రకారం ఫైనాన్షియలీ సరిగా లేకపోవడం వల్ల, లేకపోతే ఏమి మాట్లాడతాంలే ఫోన్ చేసి సెలవులకు వస్తాడు కదా అన్న ఉద్దేశంతో వాళ్ళు Kalyan కి ఫోన్ చేయలేదా అనేది నాకు కొంచెం మిస్టరీగా అనిపించింది. ఈ మాటల ప్రకారం చూస్తే నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, శ్రీ ప్రియా వెళ్ళిపోయినప్పుడు చాలా వెక్కి వెక్కి ఏడ్చాడు. తన అగ్ని పరీక్షలో కూడా అందరూ విడిపోతున్నట్టే చాలా ఏడ్చాడు. ఎందుకంటే తను ఎవరితోనే కనెక్ట్ చాలా ఇమోషనల్లీ కనెక్ట్ అవుతాడు అనుకుంటా. అగ్ని పరీక్షలో కూడా ఆ రోజు లాస్ట్ డే అన్నమంతటి ఫస్ట్ స్టార్ట్ చేసి ఏడ్చింది Kalyan ఏ. విపరీతంగా ఏడ్చాడు నిజంగానే. తను చూసి మిగతా వాళ్ళందరూ ఏడ్చారు. తర్వాత ప్రియా వెళ్ళిపోతున్నప్పుడు కూడా చాలా మంచిగా కనెక్ట్, అగ్ని పరీక్ష నుంచి బాగా కనెక్ట్ అయ్యాడు ప్రియాకి. ప్రియా వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలా ఏడ్చాడు నిజంగానే, అయ్యో దూరం అయిపోతున్నది అని చెప్పేసి. తర్వాత శ్రీజ వెళ్ళిపోతున్నప్పుడు శ్రీజతో బాండింగ్ ఏర్పడి శ్రీజతో కూడా ఏడవడం అయితే జరిగింది, చాలా బాధపడ్డాడు. tanujaతో కూడా ఇలాగే, అంటే ఒక ప మంచిగా మాట్లాడుతున్న వాళ్ళతో మంచిగా ఉంటాడు. తర్వాత నాకు ఒకటి, అది ఇంకొక విధంగా అర్థం చేసుకోకండి, అందువల్ల tanujaతో ఒకవేళ రైవలరీ పెట్టుకుందామని చెప్పేసి అనుకున్నా, ఫైట్ చేద్దామని తను చేయలేకపోతాడు. ఎందుకంటే ఒక బాండింగ్ అనేది ఏర్పడింది. తర్వాత ఏమో ఏమనుకుంటారో, ఎందుకు ఈ బాండింగ్ని పాడు చేసుకోవడం అని చెప్పేసి తను అనుకుంటాడేమో. అందుకనే తను ఫైట్ చేయలేని మనస్తత్వం తనది. మనం అనుకుంటూ ఉంటే ఎప్పుడు చెప్పినా సరేనా వాళ్ళు ఈ మాట అన్నారు, వీళ్ళు ఈ మాట అన్నారు, ఎందుకు ఫైట్ చేయడం, ఎందుకు ఎదురు తిరగడం మనం అనుకుంటాం. తను చిన్నప్పటి నుంచి అదే మనస్తత్వం తనది. అంటే ఎవరితో ఫైట్ చేయకుండా కామ్ గోయింగ్గా వెళ్ళిపోవడము, అది ఎందుకులే అనవసరంగా గొడవలు అని చెప్పేసి అనుకుంటాడేమో అని నా ఫీలింగ్. అందుకనే తను ఏంటంటే ఎవరితోనే ఫైట్ చేయడు. ఎవరు ఎన్ని మాటలు ఎన్ని వీడియోలు చూపించారు, మరి రమ్యతో ఏమైనా గొడవ పెట్టుకున్నాడా? లేదు. మాధురి గారితో గొడవ పెట్టుకున్నాడా? లేదు. ఈవెన్ tanujaతో మా ముందు రోజేమో నువ్వు తప్పుగా ఇచ్చావు తీర్పు ఇదన్న ఏంటి సంచాలకుగా ఉన్నప్పుడు నువ్వు సరైన డెసిషన్ తీసుకోలేదని చెప్పేసి అంత ఫైట్ చేసి అంత ఎగండి పెట్టుకున్నాడా? లేదు. దివ్య తనకి వెనుపోటు పడిచిందా, తీసేసింది, అప్పుడు పెట్టుకున్నాడా? అప్పుడు లేదు. అంటే వింటాడు, ఆ సమయం చెప్తాడు కదా, ఆ సమయాన్ని నాకు కోపం వస్తుంది, తర్వాత నేను మర్చిపోతానని చెప్పేసి. తన మెంటాలిటీ అది. మనం అయ్యో సిగ్గులేదు అది ఇది అని మనం చాలా అనేస్తూ ఉంటాం, కానీ అదన్నీ తప్పే. అది నా ఉద్దేశం ప్రకారము Kalyan మనస్తత్వమే అటువంటిది. కానీ ముగ్గురులోని నాకు ఇమాన్యుల్ది Kalyanది చాలా హార్ట్ టచ్ అంటా చూసారు, అలాగనిపించింది. మీకేమనిపించిందో నాకు కామెంట్ చేసి మాత్రం చెప్పండి. ప్రోమో చూసిన వెంటనే నాకు ఎందుకో వీడియో చేయాలనిపించింది, అందుకనే చేసి నా యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ప్లీజ్ ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Okay, bye bye.